అందరినీ ఆడెవరున్నాడు ఒకడే ఉన్నాడు, నేను రమ్మని చెప్పా.
హలో.
స్లోగా పని. Slow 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 slow. చిన్నోడు చిన్నోడు చిన్న పని పని. స్లోగా నో, తిప్పేటప్పుడు చెప్పు. స్లోగా ఆపేయి, నేను తిరుగుతాను, ఆపు. నో ఆపు. పని పని పని, ముందు పని.
జై జనసేన, జై జనసేన, జై జనసేన.
సార్ ఇంకా.
హలో సూర్య, ముందు రా నాయనా, కూర్చో రా. శివన్న కూర్చో. స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమం రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో మనందరం ఉమ్మడిగా ఉండి రేపు మే 13 జరగబోయే ఈ ఎన్నికలలో మనందరం ఒక తాటిపైకి వచ్చి కూటమికి, ఎన్డీఏ కూటమికి మనం మద్దతు తెలపాలని ఈ సమావేశం నిర్ణయించడమైంది. ఎందుకంటే మన అందరి ఆరాధ్య దైవం పవన్ కళ్యాణ్ గారు ఈసారి తెలుగుదేశం బీజేపీ కూటమికి మద్దతు తెలుపుతున్నారు. కావున మనందరం ఈ రాబోయే ఎన్నికల్లో ఒక తాటిపైకి వచ్చి ఈ 2024 సార్వత్రిక ఎన్నికల్లో మనం సైకిల్ గుర్తు మీద ఓటేసి, అదేవిధంగా మనవాడు ఎక్కడున్నా జనసేన గ్లాస్ సింబల్ మీద ఓటేసి బీజేపీ అభ్యర్థిని ఎన్నుకుంటున్నటువంటి కమలం గుర్తు మీద ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుతున్నాం. మన పసుపులేటి సత్యనారాయణ గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి పెద్దలు చదలవాడ హరిప్రసాద్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. మీరు రావాలన్నా ఏ గిరణ వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. వైఎస్ వెంకటేష్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. భాష అభ్యుదయ సంక్షేమ సంఘం అధ్యక్షులు మదన్ వెంకటరమణ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
98% అంటే ఆటో వాళ్ళకి డబ్బులు వేయడం, లేదా వీళ్ళకు వీళ్ళకి రకరకాల స్కీములు డబ్బులు వేస్తే 98% చెప్తున్నాడు. ఈ రాష్ట్రాన్ని అమ్మేశారు. ఈ మధ్యలో అందరూ కూడా ప్రచారానికి వార్డులోకి వెళ్తుంటే ఒక ఏరియాలో ఒక లేడీ అడిగింది, ఇప్పుడే డబ్బు లేదు, అప్పుల పాలైపోయింది జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అని చెప్పి అంటున్నారు మీరే. మరి చంద్రబాబు నాయుడు గారు 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తానంటున్నాడు, బస్సుల్లో ఫ్రీ అంటున్నాడు, ఎంతమంది చదువుకుంటే అంతమందికి 15,000 ఇస్తానంటున్నాడు, 3,000 పెన్షన్ 4,000 ఇస్తున్నాడు, ఎలా ఇస్తారు? మీరు ఇప్పుడే అప్పుల పాలైపోయింది అడిగింది. మంచి క్వశ్చన్ అడిగామమ్మా, చాలా మంచి ప్రశ్న ఇది, మీరు అడిగితేనే తెలుస్తుంది, మీకు అడగకపోతే తెలియదు. ఈరోజు ఇసుక ఉండాలనేది మన హరిబాబు గారే కాంగ్రెస్ పార్టీలో టీం అంతా ఉద్దేశం. అందుకని కేవలం ఈ 3 పార్టీలు ఎవరైతే పదవులు ఉన్నాయో, ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళని ప్రధానంగా ముఖ్య కర్తలుగా చేసి.
సంబంధించినటువంటి వీళ్ళందరినీ కలపడంలో మన నాయకుడు చదలవాడ హరిబాబు గారు ముఖ్య పాత్ర తీసుకుని మనమందరం కలిసికట్టుగా ఒక పార్టీకి చేయాలా. అయ్యా నేను జనసేన అని చెప్తారు, మేము పోతే కంపల్సరీ నేను జనసేన అని తెలుగుదేశం అంటే కాదు చెప్తుంటాడు. అంటే బలిజ నాయకుడి పైన ఎంతున్న ప్రేమ, పవన్ కళ్యాణ్ పైన ప్రేమ. పవన్ కళ్యాణ్ అంటే మనోడు, మన బలిజోళ్ళు మనం చేయాలని చెప్పి తెలుగుదేశం పార్టీలో ఉన్న ఆడైపోతే అయ్యా నేను జనసేన మీరు తెలుగుదేశం అనుకుంటారని చెప్తుంటారు. ఈరోజు ఇక్కడ వీళ్ళందరినీ కలపడంలో ముఖ్య పాత్ర వహించినటువంటి హరిబాబు గారికి ధన్యవాదాలు తెలియజేసుకున్నాము. ఈరోజు పవన్ కళ్యాణ్ కలిసిన తర్వాత మా తెలుగుదేశం పార్టీలో ఎంత ఊపు వచ్చిందో అంటే, మేము తెలుగుదేశం పార్టీలో 7 సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. గత ఎలక్షన్ చేశాను. ఎలక్షన్లో మనోళ్ళు ఎవరిలో మేము పోయి ఓటు అడిగిన మమ్మల్ని అలాగే ఉండేవాళ్ళు. ఈ రోజు అట్లా కాదు, జనసేన కలిసి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు నేను ఓటు చీరలేమను, జగన్మోహన్ రెడ్డి ఓటమికి ఇక్కడి నుంచే నేను నాంది పలుకుతున్నాను అన్న కాడి నుంచి సంవత్సరాలలో మేము పోయి పలకరిస్తే మా పైన చూపించే ప్రేమ కన్నా ఆయన చెప్పిన ప్రేమే మాకు ఎక్కువ కనపడుతున్నది. ఆ ప్రేమతోనే ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఇంతమంది కలిసి వచ్చారంటే ఆ పార్టీలో ఉన్నారు, ఉన్నా కూడా ఆ పార్టీలో పసుపు జెండా పట్టుకున్నా వాళ్ళ గుండెల్లో పవన్ కళ్యాణ్ ఉంటాడు. మేము ఒప్పుకోవాలి దాన్ని. ఎందుకోసమంటే కుల ప్రేమని మన కులాన్ని మనం పొందుకోకపోతే ఎక్కడి పని అయిపోతుంది. మేము ఎదురవుతా ఉన్నాయి, కానీ మేము బయటపడలేము. ఈరోజు చెప్తున్నాం మీకు, బయటపడలేము. ఎందుకు బయటపడలేమంటే మనోడు అవతల వాళ్ళకి ఉంటుంది. ఒక రెడ్డికి పోతే వాడు పక్కా చెప్తాడు, మనం చెప్పుకోలేము. కొన్ని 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 రకాలుగా మనం పనిచేసేటప్పుడు కొంతమంది కానీ చెప్పుకోలేము. ఈరోజు చెప్పుకుంటున్నామంటే ఈరోజు ఈ కూటమిలో ముగ్గురు బీజేపీ, జనసేన, తెలుగుదేశం కూటమిలో ఈ రోజున బలం బలిజోళ్ళదే బలం అనే దానిలో బీజేపీ పాలన పోల్చుకుంటే ఈరోజు బలిజోళ్ళు జనసేన తరఫున ఈరోజు ఇంతమంది కలిసికట్టుగా ఉన్నారంటే రానున్న కాలంలో జనసేన ఎంత బలపడుతుందో తెలుస్తుంది. ఈ జనసేనని ఇదే విధంగా ఈ కూటమిలో మీరందరూ కలిసి రానున్న ఎలక్షన్లో సైకిల్ గుర్తుపై ఓటేసి గూడూరు లోకల్ మన సునీల్, మన గూడూరు నినాదంతో మన మధ్యలో ఉన్నటువంటి సునీల్ కుమార్ గారిని ఈ కూటమి తరఫున మనం అందరం గెలిపించుకోవాల్సి, మనం ఇక్కడికి వచ్చిన 1000 మంది కాదు, ప్రతి ఒక్కరూ 10 ఓట్లు 10,000 ఓట్లకు మనం వేయించాల్సిందిగా మనవి చేసుకుంటూ ఈ రోజు జరుగుతున్న ఈ ఆత్మీయ సమావేశం నాయకుడికి ఎలా ఉంటుంది అనేది నిదర్శనం. మేము ఇబ్బందులు పడుతూ ఉంటాం. కులాలు ఏ విధంగా ఉంటే, దూరంగా ఉంటే, కులపరంగా ఇంకో దాంట్లో ఉంటే ఒక దాంట్లో పోరాటం చేయాలా, కానీ అన్ని పార్టీలు మన వాళ్ళు ఎదగాల, కానీ ఎదుగుతూ ఒకరికి వారు సపోర్ట్ చేసుకుంటూ ఉండాలా. ఈ రోజున్న ఈ ఐక్యత రేపు రానున్న తెలుగుదేశం పార్టీకి గూడూరు అఖండ మెజార్టీ చూపించి గూడూరు పట్టణంలో బలిజోలు నిలబడితే ఏ సైడ్ ఉంటే ఆ సైడ్ గూడూరులో మెజార్టీ వస్తుంది అనేదానికి నిదర్శనం ఈ రోజు చేస్తున్నా. ఈ రోజు చేసినటువంటి బైక్ ర్యాలీ, ఈ రోజు చేసినటువంటి ఏర్పాటు, ఈ ఏర్పాటు చేసినటువంటి హరిచంద్రారెడ్డి, ఈ ఏర్పాటు చేసినటువంటి సుబ్రహ్మణ్య గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Janasena party, Telugu Desam party, BJP party మూడు కూటమిగా కలిసి ఇక్కడ తెలుగుదేశానికి మీరు గెలిపించాలని మనసా వాచా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
అందరూ ఒక వైసీపీ పాలనను తరిమి కొట్టాలని కోరుకుంటున్నాను. అలాగే 2019 ఎలక్షన్లో మన జనసేనకి ఓట్లు వేయమంటే పవన్ కళ్యాణ్ గారు ఉంటారో ఉండరో అని చాలా మంది అసహనం వ్యక్తం చేశారు. చిరంజీవి గారి మాదిరిగా పార్టీ ఉంటుందో లేదో అని. కానీ పవన్ కళ్యాణ్ గారు మన కోసంగా ఈ 10
కాకపోతే మన కమ్యూనిటీ అందరితో కూడా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. చంద్రబాబు గారు చేశారు. వారికి ఈ సందర్భంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వేదిక మీద ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ప్రతినిధులు శివకుమార్ గారికి, మోహన్ గారికి, ఎంతో ఎండలో కూడా శ్రమకోర్చి ఈ కార్యక్రమానికి ఎక్కడెక్కడి నుంచో విచ్చేసి దీన్ని జయప్రదం చేసేందుకు వచ్చినట్టు మీ అందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం పలుకుతూ ఈ కార్యక్రమంలో ఒక 5 నిమిషాలు మాట్లాడతాను. సింహం సింగిల్గా వస్తుంది, మీరందరూ గుంపుగా వస్తున్నారని చెప్తున్నాడు. కనీసం జగన్మోహన్ రెడ్డి గారితో కలిసేదానికి కేఏ పాల్ ఈ మధ్య ఒక రిపోర్టర్ అడిగాడు, మీరు క్రిస్టియానిటీకి సంబంధించినటువంటి వ్యక్తి, జగన్మోహన్ రెడ్డి గారు క్రిస్టియానిటీ, జగన్మోహన్ రెడ్డి గారు కలిసి పోటీ చేయొచ్చు కదా అంటే అతను మాట్లాడాడో మీడియాలో మీరు చూసింటారు. ఈవెన్ కూడా జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి దానికి సిద్ధంగా లేడు. అందరూ చీకొడితే, అందరూ తరివేస్తే, ఎవరు అతనితో కలవకపోతే అప్పుడు ఆ మాట చెప్తున్నాడు, సింహం సింగిల్గా వస్తుందని. అంటే అందరూ మంచి వాళ్ళు ఒక దగ్గర చేస్తారు. పురాణాల్లో కూడా మనం చూసాం, రాక్షసులు అందరూ ఎక్కువైనప్పుడు దేవుడు కూడా కలిసి ఈ రాక్షసులను సంహరించేటువంటి విషయం మీ అందరూ కూడా తెలుసు. అట్లాగే సీతమ్మని రావణాసురుడు అపహరించి శ్రీలంకలో లంకలో బంధించినప్పుడు శ్రీరాముడికి శక్తులు, అద్వితీయ శక్తులు, అతీంద్రియటువంటి మహిమలు ఉన్నాయి. అయినా కూడా సీతమ్మను తీసుకొచ్చే అవసరం వచ్చిందని అందరూ కూడా తెలుసు. అటువంటి వ్యక్తి మన పవన్ కళ్యాణ్ గారు. ఒక ఆంజనేయ స్వామి రూపంలో ఈ రోజు ఈ రావణాసురులు, ఈ రాక్షసులు, ఈ నరకాసురులు బారి నుంచి కాపాడాలంటే చంద్రబాబు గారికి ఉన్న శక్తి ఒకటే చాలదని చెప్పి తనకై తాను ముందుగా వచ్చి రాష్ట్రాన్ని కాపాడాలి, నాకు పదవి కాదు, నాకు కాదు.
నా కొడుకు వచ్చేంత వరకు బలిజ నుండి వివిధ పార్టీలో ఉండొచ్చు, అక్కడ నాయకత్వం వహించవచ్చు. కానీ మన గూడూరుకి సంబంధించినంత వరకు మన బలిజ కుటుంబ సభ్యులందరికీ ఒకే ఒక నాయకుడు ఆయన చదలవాడ హరిబాబు గారు. నా చిన్నతనం నుంచి మాకేమైనా కష్టం వస్తే కులపరంగా ఆయన దగ్గరికి పోవడం చూశాను నేను. ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు చాలా త్యాగాలు చేసి మరి ఈరోజు టీడీపీ అలాగే బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు. మేము కూడా ఫస్ట్ చాలా బాధపడిన వాస్తవం, ఎందుకంటే చాలా తక్కువ సీట్లు ఇచ్చారు, సీఎం అవ్వాల్సిన వ్యక్తి ఇప్పుడు ఏమవుతారని చాలా బాధపడ్డాము. కానీ పార్టీ వాళ్ళు పిలిపించి మాతో మాట్లాడిన తర్వాత అందరూ సర్దుకొని ఒక మనసులో ఒక బాధ కానీ మన త్యాగాలు సిద్ధపడి రాష్ట్రాన్ని కాపాడుకోవాలని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ గారి మాట గౌరవించి మన తరఫున జన సైనికులు కావచ్చు, అలాగే మన బలిజ కుటుంబ సభ్యులుగా అందరూ సర్ది చెప్పుకొని మా వరకు తెలిసినంత వరకు మా ప్రయాణం కొనసాగిస్తున్నాము. రాబోయే ఎన్నికల్లో మన గూడూరుకు సంబంధించినటువంటి ఎన్నికల్లో మన గూడూరు టీడీపీ అభ్యర్థిగా మన సునీల్ కుమార్ గారు, అలాగే తిరుపతి ఎంపీ అభ్యర్థిగా వరప్రసాద్ గారు పోటీ చేస్తున్నారు. గత 2014లో కూడా టీడీపీ బీజేపీకి మన పవన్ కళ్యాణ్ గారు మద్దతు తెలియజేశారు. ఆ రోజు చాలా తక్కువ ఓట్లతో టీడీపీ అధికారంలోకి వచ్చిందంటే దానికి కారణం కేవలం జనసేన పార్టీ, అలాగే పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. ఇది రాష్ట్రం మొత్తం తెలుసు. కానీ ఎవరు బాధపడద్దు, అన్ని పార్టీ వాళ్ళు ఉన్నారు. ఏ రాజ్యం చెత్త తగలబెట్టిన చందన 2014లో టీడీపీ గవర్నమెంట్ వచ్చాక పవన్ కళ్యాణ్ గారు కుటుంబ సభ్యులు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, టీడీపీ నాయకులు చాలా విధాలుగా బాధ పెడుతూ దూషించడం జరిగింది. ఆ రోజు మేము చాలా బాధపడ్డాం. 2019లో పోటీ చేసి ఓడిపోయినప్పటికీ ఒక మంచి ఓటు బ్యాంక్ వచ్చింది. 2024లో కేవలం రాష్ట్ర భవిష్యత్తు కోసమే పవన్ కళ్యాణ్ గారు ఎన్డీఏ కూటమితో మన బీజేపీ టీడీపీతో పొత్తు పెట్టుకున్నారు. ఈ రోజు కూడా మేము మళ్ళీ ఆ సమయంలో చంద్రబాబు హరిబాబు దగ్గరికి వెళ్తే ఏమైనా ఎలా ఉంది పార్టీ ఏంటి అనే విషయం అడిగితే 2014లో ఒకసారి చేసామన్నా మేము దెబ్బతిన్నాము. ఆ రోజు గెలిచిన నాయకుల తర్వాత మమ్మల్ని టీడీపీ పెద్ద నాయకులు కాదు, గూడూరులో కూడా చాలా మంది టీడీపీ నాయకులు చాలా అసహ్యకరంగా పవన్ కళ్యాణ్ గారు అన్నయ్య గెలిపించుకోలేదు ఇవన్నీ మాట్లాడారు. మాకెవరన్నా భరోసా అడిగితే హరిబాబు ఒకటే మాట చెప్పారు, ఈసారి మీరు చేయండి, ఇక్కడ ఉన్న గూడూరు ఎమ్మెల్యే కావచ్చు, ఇంకోటి కావచ్చు, వాళ్ళని నేను పట్టుకొని మరి గట్టిగా నిలదీసి పనిచేసే బాధ్యత నేను తీసుకుంటాను, మీరు గట్టిగా చేయమని చెప్పారు.
ఆ రోజు మాకు ధైర్యం వచ్చింది. ఆ రోజు ధైర్యంతోనే మళ్ళీ 2021 ఎన్నికల్లో గట్టిగా పనిచేసేదానికి మేము నిర్ణయించుకున్నాం. 2014 వచ్చి మాత్రం ఎవరు మర్చిపోవద్దని కోరుకున్నా. కేవలం గెలిచి జనసేన పార్టీ అయినా సరే, కానీ గెలిచిన తర్వాత పూర్తిగా మనం పక్కన పెట్టారు. ఈరోజు హరిబాబు అయితే రావడం నేను ఆయన కలిసినప్పుడు నాకు హామీ ఇచ్చారు, నేను పూర్తి బాధ్యతగా ఉంటాను, పనిచేయించే బాధ్యత నాది. మనందరం కూర్చొని మన బలిజ కుటుంబంతోని మన కుటుంబ సభ్యులందరూ ఒకటిగా ఉండి గెలిపించుకుంటే రేపు నేను వాళ్ళ దగ్గర అడిగి మరీ చేయించానని చెప్పారు. ఈ రోజు మనకి అండగా ఉన్నటువంటి మన హరిబాబానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, క్షేత్రస్థాయిలో జనసేన కావచ్చు, టీడీపీ కావచ్చు, మన బీజేపీ కావచ్చు, నాయకులతో అందరితో కలిసి మే 13 జరిగే ఎన్నికల్లో మన పాత సూర్యకుమార్ గారిని సైకిల్ గుర్తు మీద ఎమ్మెల్యేగా, అలాగే వరప్రసాద్ గారిని బీజేపీ కమల్ గుర్తు మీద వేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని కోరుకుంటున్నాను. ఇంకోటి ప్రత్యేకించి ఈ రోజు గెలుపోవడం కూడా నిర్ణయం చేసిన నా నియోజకవర్గంలో జనసేన పార్టీ అలాగే కమ్యూనిటీ ఓట్లు మాత్రమే అన్ని పార్టీలు తెలుసు. అది మనకి పెద్ద బలం. దాన్ని మనం నమ్మి మన హరిబాబాను అన్ని బాధ్యతలు అప్పగించి మేము ముందుకు వెళ్ళేదానికి ఈరోజు సిద్ధపడున్నాము. పార్టీ పరంగా మేము చేస్తే పార్టీ పరంగా మేము చేస్తాం, కమ్యూనిటీ పరంగా ఆయన మన హరిబాబాను మనకు తోడుగా ఉండి ముందుకు నడిపిస్తారని చెప్పి నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై భీమ్, జై హింద్.
మన్నించి ఇక్కడికి వచ్చేసినటువంటి సోదరులకి స్వాగత సుమాంజలి తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఈ 2024 జరగబోయే సార్వత్రిక ఎన్నికలు, అదేవిధంగా రాబోయే రోజుల్లో జనసేన పార్టీ జెండా గూడూరు నియోజకవర్గం మీద ఎగరాలని మనందరం కలిసికట్టుగా ఉండి కృషి చేసి మన 2029లో మన గూడూరు మీద జనసేన పార్టీ జెండా ఎగురవేసి ఇక్కడ ఉన్నటువంటి మన భక్తి సోదరులందరూ ఏకమై ఒక తాటిపై వచ్చి మనం ఎవరికి ఏ కష్టం వచ్చినా మనం ఉన్నాము, మనం దీన్ని ముందుకు తీసుకుపోవాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ కార్యక్రమాన్ని రేపు ఈ 2024లో జరుగుతున్నటువంటి ఎన్నికలకు మన మద్దతుగా ముందుగా మన వారికి ఏ కష్టం వచ్చినా తెలుగుదేశం పార్టీ బాధ్యత తీసుకోవాలని మేము కోరుతున్నామండి. ఎందుకంటే ఇక్కడ స్థానికంగా నిలబడినటువంటి అభ్యర్థి తెలుగుదేశం పార్టీ. ఏ ఇంకేదైనా చిన్న చిన్న అవసరాలు ఉంటే ప్రభుత్వం ద్వారా మున్సిపాలిటీలో అయితేనేమి, ఎంఆర్ఓ ఆఫీసులో అయితేనేమి, అదేవిధంగా ఆర్టీఓలో అయితే ఇటువంటి కార్యక్రమాన్ని మీరు అందరూ ముందుండి ఎందుకంటే అందరూ 90% ఈ బలిజ ఉండేవాళ్ళు పేదోళ్ళు, వాళ్ళందరికీ మనం కష్టపడి మనం ముందుండి రాబోయే రోజుల్లో ఈ యొక్క కూటమి బలంతో ఈ అభ్యర్థి గెలిచి అదేవిధంగా ఎంపీ స్థానం కూడా గెలిచి మనం మన వాళ్ళకు ఉపయోగపడేదానికి ముందుందాం. గతం వేరు, ఈ రోజు నుంచి మన అడుగు 2029 మన జెండా ఎగరాలి. స్థానిక సంస్థల్లో ఎక్కడ మన వాళ్ళున్నా ఏ కష్టం ఉన్నా జనసేన పార్టీ ముందుంటుందని తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేసినటువంటి మీ అందరికీ మరొకమారు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై జనసేన, జై జనసేన. మా నరేంద్ర మోడీ గారి కోసం జై బీజేపీ. ఈ యొక్క కార్యక్రమం.
అందరికీ నమస్కారం. ఆయన మీద అభిమానంతోనే ఇంతమంది ఇక్కడ కలవగలిగాం మనం. ఆయన అందరూ ఆయన మనకు ఒక సందేశాన్ని పంపించారు. ఓటు చీలకూడదు, మన ఓటు పూర్తిగా ఈసారి కూటమికి మద్దతు ఇవ్వాలని చెప్పారు. గూడూరు టౌన్లో 80,000 చిలుకు మన ఓట్లు ఉన్నాయి. అలాగే మొత్తం గూడూరు టౌన్, రూరల్, గూడూరు నియోజకవర్గం కలుపుకుంటే 32,000 ఓట్లు ఉన్నాయి మనకి. మనం 15% ఓట్లు పెట్టుకుని ఉన్నాం. ఇంత నిజాయితీపరుడైన నాయకుడిని నా జీవితంలో నేను ఇప్పుడు దాకా చూడలేదు. చిరంజీవి గారిని చూశాను, చిరంజీవి గారి తర్వాత పవన్ కళ్యాణ్ గారిని చూశాను. నేను అందరూ ఉద్దేశం ఒకటే, పవన్ కళ్యాణ్ గారిని ఆయన మాటని నిలబెట్టాల్సిన బాధ్యత పూర్తిగా మనకే ఉంది. మన ఓటు రూపంలో గూడూరు టౌన్లో పోటీ చేసిన బాసిన సునీల్ కుమార్ టీడీపీ అభ్యర్థికి మన ఓట్లు వేసి ఎక్కువ మెజారిటీ మన వల్ల వచ్చింది అనిపించాలా? అలాగే వరప్రసాద్ గారు బీజేపీ తరఫున పోటీ చేస్తున్నారు ఎంపీగా. మీకు గుర్తుందో లేదో, లాస్ట్ 5 సంవత్సరాలు ఆయన వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన మీద లేనిపోని దుష్ప్రచారాలు చేశారు. ఆయన మీద ఆయన అటు చేస్తాడు ఇటు చేస్తారని ఆయన ఎవరిని సామాన్యులు ఎవరిని ఇబ్బంది పెట్టలేదు. నాయకులు అని చెప్పుకున్న వాళ్ళ మాటలు మాత్రమే వినలేదు. కష్టం అని చెప్పి ఎవరు పోతే వాళ్ళకి పనిచేసి పెట్టాడు. కాబట్టి మనం బీజేపీ అభ్యర్థిగా కూడా వరప్రసాద్ గారిని గెలిపించుకోవాలి. మన సునీల్ గురించి మాట్లాడితే నేను చైర్మన్ నుంచి, మన గూడూరు టౌన్ చైర్మన్ ఉన్నప్పటి నుంచి సునీల్కి పరిచయం. నేను ఇద్దరం కలిసి పనిచేస్తున్నాం ఆ రోజు నుంచి ఈ రోజు వరకు. సునీల్ లోకలు ఎవరు ఏంటనేది అన్నీ అతనికి తెలుసు. మనందరం ఏ అవసరం వచ్చినా అర్ధరాత్రైనా ఫోన్ చేస్తే పలికే వ్యక్తి, అవసరమైతే పార్టీలో ఉండేవాళ్ళు మనవాళ్ళు ఎవరికి చెప్పినా పనిచేసి పెడతారు. ఇంకా చెప్పాలంటే కాబట్టి మా వాళ్ళు కూడా చాలా మంది ఉన్నాం ఈ కులానికి సంబంధించి. నేనైతే కులాన్ని రిప్రజెంట్ చేసి మాట్లాడుతున్నాను, కులం తరఫునే మాట్లాడుతున్నాను, పవన్ కళ్యాణ్ తరఫునే మాట్లాడుతా ఉన్నాను. నేను మన ముఖ్య ఉద్దేశం పవన్ కళ్యాణ్ గారు ఈసారి మనం గెలుపుని తెలుగుదేశం పార్టీకి ఇచ్చి పవన్ కళ్యాణ్ మనం నిలబెట్టాలని కోరుకుంటున్నాను.
జై Janasena. Thank you, thank you. అందరూ భోజనం చేసుకోవాలి.
ప్రతి ఒక్కరిని.
చాలు తనకు మేడంటాడు, సర్ది కూడే చాలు పరమాన్నమంటాడు లేదు, అన్యాయం రాదు.